హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ygl sheksha. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆల్రెడీ థర్మల్ చూడగానే మీ అందరికైతే అర్థమైపోయి ఉంటుంది కువైట్లో రూల్స్ ఎలా ఉంటాయి. రంజాన్ నెల అనేది చాలా పవిత్రమైన మాసము. ఈ దేశం వచ్చేసి చాలా ఇస్లాం కంట్రీ కాబట్టి ఇక్కడ రూల్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ క్రమశిక్షణ ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో అయితే మాట్లాడబోతున్నాము.
మొత్తం
వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.
ఈ వీడియో
వీడియోలో కూడా మీకు ఈ వీడియోలో మీకు అంతో ఇంతో ఇన్ఫర్మేషన్ అయితే నచ్చుతుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో కూడా లెంత్ అయితే ఏముండదు, ఒక 5 నిమిషాలు. ఇంకా ముందుగా మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకొని మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. కువైట్ లో రంజాన్ నెల అనేది ప్రారంభమై ఈ రోజుకి వచ్చేసి 5 రోజులు అయితే అవుతుంది. కువైట్ లో రంజాన్ నెల ప్రారంభమైన రేపు రంజాన్ అనేది ప్రారంభమవుతుంది అనగానే కువైట్ గవర్నమెంట్ వచ్చేసి కువైట్ లో సంవత్సరానికి ఒకసారి కొత్త కొత్త రూల్స్ అనేది తీసుకొస్తూ ఉంటుంది. ఈ గల్ఫ్ దేశాలు ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ ప్రతి ఒక్కరికి అయితే తెలుసు, ఇంకా కొంతమందికి అయితే తెలియదు. అలాంటి వాళ్ళకు తెలుసుకుంటారు. కువైట్ కి వచ్చేసి సంవత్సరానికి కొత్త కొత్త వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. నేను వచ్చేసి 2023లో అయితే వచ్చాను. 2024లో నేను రంజాన్ లో ఇక్కడైతే ఉన్నాను. ఇక్కడైతే అప్పుడు చూసినప్పుడు నేనే షాక్ అయిపోయాను. తర్వాత వచ్చేసి పోయిన సంవత్సరం రూల్స్ ఇప్పుడైతే లేవు, ఇప్పుడు ఇంకా రూల్స్ అయితే మార్చడం అయితే జరిగింది. అందుకోసం ఈ వీడియోలో అయితే మీకు మాట్లాడబోతుంది, ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోతే కువైట్ లో రంజాన్ నెల అనేది ప్రారంభమైన తర్వాత కువైట్ లో వచ్చేసి హోటల్స్, అలాగే రెస్టారెంట్స్, ఇంకా మనకు తినే ఫుడ్ కు సంబంధించినవి, మన కూల్ డ్రింక్స్, టీ, చాయ్, కావా అలాంటివి ఉంటాయి కదా, అవి ప్రతి ఒక్కటి వచ్చేసి కువైట్ లో రంజాన్ నెల ప్రారంభమైన తర్వాత ప్రతి ఒక్కటి రేపు రంజాన్ నెల ప్రారంభమైనప్పుడు కువైట్ గవర్నమెంట్ అప్డేట్ చేయగానే ప్రతి ఒక్కటి వచ్చేసి మార్నింగ్ టైం వచ్చేసి మొత్తం క్లోజ్ లో అయితే ఉంటుంది. మార్నింగ్ ముస్లిం సోదరులకు ఈ రంజాన్ నెల అనేది చాలా పవిత్రం ఉంది. ఈ రంజాన్ నెలలో చాలా మంది ముస్లిం సోదరులు ఉపవాసం అయితే ఉంటారు. ఈ ఉపవాసము మార్నింగ్ ఎప్పుడో సహరీ చేసిన తర్వాత మళ్ళీ ఇఫ్తార్ వరకు ఏం తినకూడదు, తాగకూడదు. దానికోసము రోడ్ల మీద ఏదైనా హోటల్స్ అలాంటి కనపడినప్పుడు ఎవరన్నా బై మిస్టేక్ లో మర్చిపోయి తాగడము, లేకుంటే మర్చిపోయి తినడము అలాంటివి అయితే చేస్తూ ఉంటుందని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ ఇక్కడ హోటల్స్ లకు అనుమతి అయితే మార్నింగ్ టైము ఈ రంజాన్ నెలలో అయితే ఇవ్వదు. మళ్ళీ హోటల్స్ వచ్చేసి ఇఫ్తార్ తర్వాత ఓపెన్ అయితే అవుతాయి. ఇఫ్తార్ నుంచి మార్నింగ్ వరకు ఓపెన్ లోనే అయితే ఉంటాయి. అప్పుడు ఏదైనా తెచ్చుకోవచ్చు, తినొచ్చు, తాగవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మార్నింగ్ టైంలో కనుక కువైట్ గవర్నమెంట్ కు వ్యతిరేకంగా కనుక ఎవరైనా హోటల్స్ కానీ లేకుంటే ఇంట్లో ఫుడ్ తీసుకొని ఎవరికైనా అమ్మడం కానీ అలాంటి చేసినారంటే కువైట్ గవర్నమెంట్ మీకు చాలా కఠినంగా చర్యలు అయితే మీ మీద కువైట్ గవర్నమెంట్ అయితే తీసుకుంటుంది. ఆ పోలీసు వాళ్ళు కావచ్చు, అలాగే బయట ఎవరు చూడలేదు కదా, పోలీసు వాళ్ళు చూడలేదు మనకేమైతుంది అనుకుంటే తప్పు చేసినారంటే మీకు చాలా కఠినమైన కఠినమైన చర్యలు తీసుకుంటుంది. అలాగే మీకు ఫైన్లు కూడా 100 దినార్ల నుంచి 200 దినార్ల వరకు హోటల్స్ పెట్టిన వాళ్ళకి యజమానులకు అయితే పడుతుంది. అంటే మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో మీకే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒక 25,000 నుంచి 50,000 వరకు అయితే అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి చాలా మందికి ఇంకా డౌట్స్ అయితే ఉన్నాయి. కువైట్ అంటారు, మేము వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఉపవాసం ఉండాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కువైట్కి వచ్చిన ప్రతి ఒక్క ముస్లిం సోదరులు అయితే కంపల్సరీగా 30 రోజులు ఫాస్టింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే ఈ ముస్లిమ్స్లకు ఈ రంజాన్ మాసం అనేది చాలా పవిత్రమైన మాసం కాబట్టి ప్రతి ఒక్కరు ఫాస్టింగ్ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి గైర్ ముస్లిమ్స్ అంటే కులాల గురించి చెప్పాను నేను. ఇంకా గైర్ ముస్లిమ్స్ అంటే ఆల్రెడీ మీకు అర్థం అయిపోయి ఉంటుంది. వాళ్ళకు కూడా డౌట్స్ ఉంటాయి, మేము వచ్చినా కూడా నెల రోజులు మీతో పాటు ఉపవాసం ఉండాలన్నా కువైటీ వాళ్ళతో పాటు అని చెప్పేసి. మీరు వచ్చేసి నెల రోజులు ఫాస్టింగ్ ఉపవాసం ఉండాల్సిన అవసరం అయితే లేదు. మీకు వచ్చేసి మధ్యాహ్నం పూట అయితే భోజనం అయితే ఇవ్వరు, మార్నింగ్ ఇచ్చేస్తారు. అలాగే ఇఫ్తార్ టైంకి అయితే ఇస్తారు. మీరు మధ్యాహ్నం టైం ఒకవేళ తినాలి అనుకుంటే ఆ మార్నింగ్ ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ మార్నింగ్ మధ్యాహ్నం పెట్టుకొని మీరు తినొచ్చు. కానీ బయట వాళ్ళకు కనపడకుండా తినడం తాగడం అట్లయితే చేసుకోవచ్చు. ఆ ఫుడ్ ఒకవేళ మేము ఫుడ్ మార్నింగ్ తినేసాము, మళ్ళీ మధ్యాహ్నానికి ఏదైనా తినాలంటే అలా జమియాలో, బకాలలో, సమ్మున్లు అలా అయితే దొరుకుతాయి. అవి తెచ్చుకొని చాలా మంది అయితే తింటూ ఉంటారు. ఆ గైర్ ముస్లిమ్స్ అనేది వాళ్ళకు ఉపవాసం ఉండాలని చెప్పేసి రూల్స్ అయితే ఏం లేవు అనమాట. ఇంకా ఇంకొకటి చూసుకుంటే మేము కువైట్లో ఉపవాసం లేకుంటే కొత్తగా వచ్చిన డ్రైవర్లకు అలాగే ఇంట్లో పనిచేసే కద్దామలకు కొడతారంట కదా అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకున్న డౌట్లే. అయితే మీకు కొట్టడం చేయడం అట్లయితే చేయరు. ఈ రంజాన్ మాసం అనేది చాలా పవిత్రం కాబట్టి మీకు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ పని మాత్రం చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఈ పని మాత్రం కంపల్సరీ అయితే చేయాల్సిందే. ఇప్పుడు మేము వచ్చేసి ఫాస్టింగ్ అయితే ఉంటాము. 30 రోజులు మేము ఫాస్టింగ్ అయితే ఇష్టపెట్టకుండా ఉంటాను. ఆ 30 రోజులు ఫాస్టింగ్ ఉన్నా కూడా నాకేం పని ఏమి తక్కువ ఉండదు. పని మాత్రం ఈ రంజాన్ నెలలో చాలా ఎక్కువ అయితే ఉంటుంది. పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. పని కూడా అయితే చేయాలి. ఆ తర్వాత వచ్చేసి చాలా మందికి కువైట్కి వచ్చిన తర్వాత వాళ్ళకు ఫాస్టింగ్ ఉంటారు. ముస్లిమ్స్ తెలియదు. అంటే మన ఇండియాలో చూసుకుంటే ముస్లిమ్స్ వాళ్ళు ఉపవాసం ఉంటారు కదా, మనదే ముందు తినేది తాగేది అని చెప్పేసి చాలా మంది తింటూ ఉంటారు, తాగుతూ ఉంటారు. అది వచ్చేసి మనకు అన్ని కులాలు ఉంటారు కాబట్టి మన ఇండియాలో. ఈ గల్ఫ్ దేశాలలో ఏముందంటే ఇక్కడ ఉండేది ఒకటే కులం, ఒకటే ఇక్కడ ఉండేది ప్రతి ఒక్కరు ముస్లిం సోదరులే కాబట్టి ఆ ముస్లిం సోదరులకు రంజాన్ నెల చాలా పవిత్రం కాబట్టి ప్రతి ఒక్కరు ముస్లిమ్స్లో ఆ రంజాన్ లో ఉపవాసాలు ఉంటారు. కాబట్టి రోడ్ల మీద తినడం తాగడము నిషేధము. అలా కనుక ఎవరైనా తినడము తాగడము, సిగరెట్ తాగడము, లేకుంటే వాటర్ తాగడము అలాంటి వాళ్ళు కనుక ఎవరైనా చూసినారంటే మీకు కువైట్ గవర్నమెంట్ చాలా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటుంది. అలాగే మీకు ఫైన్ మాత్రం చాలా ఎక్కువ అయితే పడుతుంది. ఇంతకు ముందు వచ్చేసి 5 దినార్ల నుంచి 10 దినార్లు 20 దినార్లు అయితే ఫైన్ అయితే ఉన్నది రోడ్డు మీద తిన్నా తాగినా. ఇప్పుడు వచ్చేసి 50 దినార్ల నుంచి 100 దినార్ల వరకు అయితే ఫైన్ అయితే ఉంది. అంటే మన ఇండియా డబ్బుల్లో ఒక 25,000 నుంచి 35,000 వరకు డబ్బులు అయితే అవుతాయి. ఎవరైనా కువైట్లో డ్రైవర్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ నెల అనేది చాలా పవిత్రమైనది కాబట్టి చాలా మందికి తెలియనిక కొంతమంది అయితే తింటా తాగుతూ ఉంటారు రోడ్ల మీద. మేము ఆ కులమూలం కాదు కదా, అయినా మనల్ని ఎవరేమంటారు అని చెప్పేసి కొత్త వాళ్ళకు తెలియదు, అలాగైతే తప్పు చేస్తూ ఉంటారు. అలాంటి తప్పులు అయితే చేయకండి. అలాంటి తప్పులు చేసినారంటే మీరు చేతులారా మీరే మీకు ఫైన్ పడే అవకాశం ఉంటుంది. తర్వాత మీకు జైల్లో పడే అవకాశం కూడా అయితే ఉంటుంది. ఇంతకు ముందు పోయిన సంవత్సరం 2024లో అయితే నేను చూసుకున్నాను, ఒక అతను ఇలాగే రోడ్డు మీద తిండి వాటర్ అయితే తాగడంతో పోలీసు వాళ్ళు చూసేసి అతనికి 20 దినార్ల నుంచి 30 దినార్లు ఫైన్ అయితే వేశారు. ఊరికి 5 నిమిషాలు అయిపోయేది. మీరు ఏదన్నా తినాలి తాగాలి అనుకున్నప్పుడు మీరు ఏదైతే ఇంట్లో పనిచేస్తున్నారో ఆ ఇంట్లో రూమ్ అనేది ఉంటాయి కదా మీకు, ఆ ఇంట్లోనే తాగి తిరిగి బయటికి అయితే రండి. అలాగే బయట పనిచేసే వాళ్ళు కూడా ఎవరన్నా ఉన్నారంటే మీకు రూమ్ అనేది ఉంటుంది కదా, ఆ రూమ్ లోనే మీరు తినడం తాగడం అయితే ఆ రూమ్ లోనే అయితే చేసుకోండి. బయటికి వచ్చేసి తినడం తాగడం అయితే అలాంటివి అయితే చేసుకోకండి. ఇంకా ఇంకొకటి వచ్చేసి కువైట్ లో ఆడవాళ్లకు మాత్రం ఈ రంజాన్ నెల వచ్చిందంటే చాలా కష్టంగా ఉంటది. అది నేను నా కళ్ళ ముందర అయితే చూస్తున్నాను. నేను పనిచేసే ఇంట్లో వచ్చేసి ఇద్దరు గైర్ ముస్లిమ్స్ అయితే ఉన్నారు, వాళ్ళు నేపాల్ వాళ్ళు. వాళ్ళకైతే చాలా కఠినంగా చాలా నరకంగా అయితే ఉంటది. ఆడవాళ్ళకు, వాళ్ళకే కాదు కువైట్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ఈ రంజాన్ నెలలో అనేది చాలా కష్టంగా ఉంటది. అయినా వాళ్ళు ఎంత కష్టం ఉన్నా కూడా వాళ్ళ ఇష్టంతో ఆ పని అయితే చేసుకుంటూ ఉంటారు. కువైట్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్క అక్క చెల్లెలకు నేను చెప్పేది ఒకటే, బీ కేర్ఫుల్, కొంచెం జాగ్రత్తగా ఉండండి, టయానికి పండుకుంటూ ఉండండి, ఆ మొబైల్స్ ఎక్కువ చూడకండి. ఎందుకంటే ఈ రంజాన్ నెలలో మీకు సరిగా నిద్ర కూడా ఉండదు. ఇంటి దగ్గర ఫోన్లు చేస్తున్నారు, ఫ్యామిలీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటారు. అలా టెన్షన్ పడకుండా ఒక 25 రోజుల వరకు హ్యాపీగా మీ లైఫ్ అనేది గడిపియండి. రంజాన్ తర్వాత మళ్ళీ నార్మల్గా అయితే వచ్చేస్తుంది. ఇది మరి ప్రతి ఒక్క అక్క చెల్లెలకు కూడా జాగ్రత్తగా బీ కేర్ఫుల్ గా ఉండండి ఈ రంజాన్ మాసం అయిపోయేంత వరకు. ఇది గైస్ మరి ఈ వీడియో మీ అందరిలో మీరైతే అంతో ఇంతో ఇన్ఫర్మేషన్ కనుక్కున్నారనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. Thank for watching. ఇది అయితే ఆన్లో పెట్టుకొని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
Yeah.